శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్ నందు ప్రముఖ న్యూస్ ఛానల్ TV9 senior anchor నేత్రాను మంగళవారం ప్రెస్ క్లబ్ తరపున ఘన సన్మానం నిర్వహించారు. హిందూపురం పట్టణానికి చెందిన సీనియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రామ్మూర్తి కుమార్తె అయిన నేత్ర ఇటీవలే ఢిల్లీలో నేషనల్ టెలివిజన్ అవార్డు అందుకున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో హిందూపురం ప్రెస్ క్లబ్ కమిటీ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసింది. ప్రెస్ క్లబ్ అధ్యక్షులు సురేష్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సన్మాన కార్యక్రమంలో ప్రజాశక్తి విలేకరి షబ్బీర్, మరో విలేకరి నాగరాజును ప్రెస్ క్లబ్ తరపున సన్మానించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ హిందూపురం పట్టణానికి చెందిన నేత్ర జాతీయ స్థాయిలో టెలివిజన్ రంగంలో ఉత్తమ యాంకర్గా అవార్డు అందుకోవడం అభినందనీయమన్నారు. ఆమె TV9 యాంకర్గా 15 ఏళ్ల నుంచి పనిచేస్తోందని, ఒకే సంస్థలో ఇన్ని సంవత్సరాలు పాటు పనిచేయడం ఆమె నిబద్ధతకు నిదర్శనమన్నారు. ఆమె టెలివిజన్ రంగంలో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని వక్తలు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులతో పాటు Life World Charitable Trust chairman Uday Kumar నేత్రాను దుశ్శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో పలువురు జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఉన్నారు. గతంలో కూడా అవార్డులు తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఈ క్రమంలో మన నేత్రా గారు జాతీయ స్థాయిలో టెలివిజన్ రంగంలో అవార్డు తీసుకోవడం మనకి గర్వకారణమని నేను భావిస్తున్నాను.
చాలా అవార్డు పొందిన మన నేత్రావతి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఫస్ట్ ఏమంటే ఆ అమ్మాయి సెకండ్ ఇయర్ డిగ్రీ చదివేటప్పుడే TV9కి నోటిఫికేషన్ పడితే ఫస్ట్ అటెంప్ట్ చేసింది. అప్పుడు వాళ్ళ ఆయన టెన్షన్ చూడాల, వచ్చి స్వామి ఏమన్నా పరిచయం ఉండే మీకు చూడండి అట్లా చెప్పాడంటే ఏం లేదని ఆవిడ ఫస్ట్ అంటే ఫస్ట్ స్క్రీను, ఆ స్క్రీన్ తీసిన తర్వాత మళ్ళీ ఆ పాపతో వాళ్ళు అడుగుతారు, సేకరణ చేస్తారు. ఆ పాప టాలెంట్ ఉంది అంటే విద్యార్థి దశలోనే ఆ అమ్మాయి సెలెక్ట్ అయిపోయింది. అది చాలా గ్రేట్. ఏమి ఎక్కడో ఇంట్లో పరిచయం చేయలేదు, కోచింగ్ చేయలే, ఓన్ టాలెంట్. అంటే మారుమూల ప్రాంతమైన హిందూపురం చెందిన నేత్ర ఈరోజు జాతీయ స్థాయిలో అవార్డు పొందడము ఆమె కృషి పట్టుదల. ఎందుకు మన కర్ణాటక బార్డర్, అసలు ఇక్కడ ఎవరు అటువంటి స్థాయికి పోతారు అనుకోలేదు. అంతకుముందు మధు సార్ ఉండే ఇక్కడ ప్రజెంట్ ఆయన హైదరాబాద్లో వన్ ఆఫ్ the మంచి ఆయన ఇది విశ్లేషకుడు. సో నాగరాజన్న గారికి మళ్ళీ షబ్బీర్కి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ నేత్రావతి ఇంకా మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని నా ప్రయత్నం.
రకరకాలైన అంశాలు ఎంతో ఆకట్టుకుంటాయి. అదేవిధంగా ఇటీవల కాలంలో మన సీనియర్ రిపోర్టర్ నాగరాజు గారికి కూడా అవార్డు వచ్చింది. తర్వాత మన షబ్బీర్ కూడా ఇటీవల 2 అవార్డులు, మొన్న ఒక అవార్డు, ఇంతకు ముందు కూడా అవార్డు వచ్చింది. అందరినీ ఈరోజు ఇక్కడ పిలిపించి వారికి సన్మానం చేసే కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రెస్ క్లబ్ వారికి నా తరఫు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇకపోతే క్షుణ్ణంగా వీరి గురించి మనం కొంచెం తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మన నేత్ర గారు వారు మనకు సుపరిచితులు. వారి తండ్రి రామ్మూర్తి గారు మాజీ కౌన్సిలరు. ఆయన మన మధ్య ఎప్పుడు యాక్టివ్గా ఉండి మన మధ్య ఎప్పుడు పనిచేస్తున్నారు. ఆయన అందరికీ సుపరిచితుడు. ఆమె తల్లి చంద్రమ్మ. వీరికి ఆమె పుత్రిక మన నేత్రమ్మ గారు. ఈమె విద్యాభ్యాసము ఎంజిఎం హై స్కూల్లో 8 నుంచి 10 వరకు చదివిన తర్వాత ఇక్కడే బాలాజీ స్కూల్లో చదివేటప్పుడు ఆమెకు TV9 యాంకర్గా ఉద్యోగం రావడం, 2008లో ఆమె TV9లో జాయిన్ అయింది. అప్పటి నుండి వివిధ హోదాల్లో ఆమె పనిచేసి ప్రస్తుతము సీనియర్ న్యూస్ ప్రజెంటర్గా ఆమె ప్రతినిత్యము మనము టీవీలో చూస్తూనే ఉంటాము. ఏదో ఒక అంశం పైన ఆమె మనకు చేస్తూ ఉంటుంది. ఆమెకు మన జాతీయ స్థాయిలో టెలివిజన్ న్యూస్ అవార్డు రావడము మనకి చాలా మన హిందూపురంకి ఎంతో గర్వకారణం.
ప్రెస్ క్లబ్ అధ్యక్షులకి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం. నా కోసం మీ టైం కేటాయించి ఇక్కడికి వచ్చినందుకు నిజంగా thank you so much. అందరికీ నమస్తే. 2008లో నేను స్టార్ట్ చేశాను. ఢిల్లీలో నేషనల్ అవార్డు రావడం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఇయర్ ఏదో ఒక అవార్డు అయితే ఇస్తూ ఉంటారు యాంకర్స్కి. So face of the channel అంటారు యాంకర్స్ని. సో మీరు వెనకుండి కష్టపడుతూ ఉంటారు ఎక్కువగా, మేము ముందుండి అది చెప్తూ ఉంటాము. బట్ TV9 యాంకర్స్కి జర్నలిస్టులకి డిఫరెన్స్ ఏమంటే యాంకర్స్ కమ్ జర్నలిస్టులు అనమాట. నేను డ్రైనేజ్ పొంగి పొర్లుతుంది అంటే అక్కడికి వెళ్ళాను రిపోర్టింగ్కి రవి సార్ ఉన్నప్పుడు. సో తర్వాత యాక్సిడెంట్ రిపోర్టింగ్కి వెళ్ళాను. లైక్ అంటే శ్మశానాల్లో కూడా మేము రిపోర్టింగ్ చేసిన డేస్ ఉన్నాయి. ఓన్లీ స్టూడియోలో కూర్చొని ఏసీ కింద ఉండి వీళ్ళు రిపోర్టింగ్ చేస్తారు అని అంటే చెప్తూ ఉంటారు అని అనుకుంటారు, బట్ రాంగ్ అది. సో మమ్మల్ని అన్నిటికీ వాడారనమాట. వర్షాలు పడ్డప్పుడు హైదరాబాద్లో సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో తెలుసు. సో అక్కడికి వెళ్ళాము. సో శ్మశానాల్లో రిపోర్టింగ్ చేసిన డేస్ కూడా ఉన్నాయి. సో మీలాగే తిండి తిప్పలు మానేసి గంటల తరబడి ఎండల్లో నుంచుని రిపోర్టింగ్ చేసిన డేస్ కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా ఫేస్ చేసుకుని ఈ 15 ఇయర్స్ కూడా సస్టైన్ కాగలిగాను. పొలిటికల్ లీడర్స్ని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు అడిగేవారు అనమాట, ఏ ఊరమ్మా, ఎక్కడి నుంచి, ఏంటి నేటివ్ అని. ముఖ్యంగా విష్ణు గారు అడుగుతుంటారు, బీజేవైఎం విష్ణు గారు, ఆయన ఇక్కడే కదా, విష్ణువర్ధన్ రెడ్డి. సో ఆయన అడుగుతుంటారు అనమాట, హిందూపూర్ అనగానే ఆయన ఓ హ్యాపీ హిందూపూర్ నుంచి ఇలా కూడా ఉన్నారా అని అనుకుంటూ ఉంటారు. లైక్ అంటే మన దగ్గర నుంచి ఎక్కువ టాలెంటెడ్ పీపుల్ లేరేమో అనుకుంటారు, బట్ ఉన్నారు అన్నది మనం ఎప్పటికప్పుడు ప్రూవ్ చేస్తూ ఉంటాం. సో చంద్రశేఖర్ అన్న వచ్చి ఇట్లా సన్మానము అనగానే సన్మానం గురించి నేను ఓకే చెప్పలేదు. సో మీ అందరినీ కలవచ్చు ఒకసారి అని ఓకే చెప్పా, నాలెడ్జ్ షేర్ చేసుకోవచ్చు అని ఓకే చెప్పా. ఎందుకంటే ఇన్నేళ్ల నుంచి నేను ఈ ఫీల్డ్లో ఉన్నా కూడా అందరినీ ఎప్పుడు కలిసింది లేదు.
మనమందరం ఒకటే ఫీల్డ్లో ఉన్నా కూడా ఎప్పుడు కలిసింది లేదు. సో అన్న వచ్చి చెప్పగానే సో సీనియర్లందరినీ కలవచ్చు, నాలెడ్జ్ షేర్ చేయొచ్చు, సో అందరితో మాట్లాడొచ్చు అనే ఒక రీజన్తో నేను ఓకే చెప్పాను. సో ఎన్టీ అవార్డు వచ్చిన దానికంటే ఎక్కువ హ్యాపీగా ఉంది మా ఊర్లో నాకు ఇది చేయడం. Because Delhi, నేను నాకు చిన్న పాప ఉంది కాబట్టి ఢిల్లీకి వెళ్ళి నేను అవార్డు తీసుకోలేకపోయాను. బట్ ఇక్కడికి వచ్చి నేను మీ అందరినీ కలవడమే నాకు పెద్ద అవార్డు లాగా ఉంది. I'm very very happy. So అందరూ అనుకుంటారు ఏదో మీ నాన్న పొలిటీషియన్ కాబట్టి రికమెండేషన్తో నీకు జాబ్ వచ్చేసింది అని. అసలు ఎక్కడ ఏమి పని చేయలేదు, అక్కడ పని చెయ్యవు కూడా. రిటర్న్ ఎగ్జామ్ పెట్టారు, తర్వాత డైరెక్ట్ ఇంటర్వ్యూ చేశారు. అంటే నాకు ఇంటర్వ్యూ తీసుకున్న టైంలో కొన్ని వందల మంది వచ్చారు ఇంటర్వ్యూకి. ఫస్ట్ స్క్రీన్ టెస్ట్ అంటారు, నాలెడ్జ్ టెస్ట్ అంటారు, ఎగ్జామ్ అంటారు. కరెంట్ అఫైర్స్ మీద ఏం అవగాహన ఉందో తెలుసుకున్న తర్వాత వాళ్ళు అవన్నీ ఫిల్టర్ చేసి లాస్ట్ ఫైనల్ ఇంటర్వ్యూ రవి ప్రకాష్ దగ్గర. సో ఇట్లా ఒక 4-5 మెంబర్స్ కూర్చున్నారు కాన్ఫరెన్స్ రూమ్లో. నెక్స్ట్ మీరే అనకంటే నాకు ఏం తెలియదు, కాలేజ్ నుంచి నేను డైరెక్ట్ ఇంకా అటు ఇంటర్వ్యూ రూమ్లోకి వెళ్ళినట్టుంది. సో 3-4 సార్లు హైదరాబాద్కి హిందూపూర్కి తిరిగాం మేము. ఒకసారి రిటర్న్ టెస్ట్ అన్నారు, ఇంకొకసారి స్క్రీన్ టెస్ట్ అన్నారు, ఇంకొకసారి వాయిస్ టెస్ట్ అన్నారు, ఇవన్నీ అన్నమాట. సో అన్నీ అయిపోయి last final interview Ravi sir అక్కడ ఉన్నారు, రవి ప్రకాష్ సార్, నేను ఇక్కడ కూర్చుని ఉన్నాను అనమాట. ఆయన ఏం అడుగుతున్నారో తెలీదు. సో ఒక్కసారిగా నాకు మైండ్ బ్లాంక్ అయిపోయింది యాక్చువల్లీ. బట్ అనుకున్నా నేను ఇక్కడ దాకా వచ్చాను, ఇంక ఇక్కడ నేను నెగ్లెక్ట్ చేస్తే ఇంకా కష్టం అని చెప్పి. సో ఆయన ఈ జర్నలిజం ఫీల్డ్లోకి ఎందుకు రావాలనుకుంటున్నావు అన్న క్వశ్చన్ ఒకటి వేశారనమాట. దానికి కాన్ఫిడెంట్గా ఆన్సర్ చెప్పా. సో ప్యాషన్, మనం ఏదైనా ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలన్నా చెప్పాలన్నా ఇది ఒకటే ఫీల్డ్ అని, సో ఇది ఒక్కటే నా ఫోకస్ అని చెప్పాను.
వేద్దాం దాంట్లో.
సో ఆయన స్క్రీన్ లుక్స్, వాయిస్ అన్నీ టెస్ట్ చేసి ఓకే చేశారు. సో సెలెక్ట్ అయిపోయామని నాకు ఆ రోజే చెప్పారనమాట. ఇంకా అప్పటి నుంచి నేను ఇంకా హైదరాబాద్లో TV9లోనే పుట్టి పెరిగిందంతా TV9. ఇంకా వేరే ఛానల్స్ నుంచి ఆఫర్స్ వచ్చినా కూడా TV9 already number 1లో ఉంది కాబట్టి ఇంకా అక్కడే కంటిన్యూ అయిపోయాను. సో 15 years ఎలా గడిచిపోయాయో కూడా తెలీదు. ఇది మనది క్రియేటివ్ వరల్డ్. సో ఎప్పటికప్పుడు మనం క్రియేటివ్గా ఆలోచిస్తూ ముందుకెళ్తూనే ఈ ఫీల్డ్లో ఉండగలం, లేకపోతే కష్టం. సో సార్ వాళ్ళకి కూడా అవార్డ్స్ వచ్చాయంటే వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారో నాకు అర్థమవుతుంది. సో అవార్డ్స్తో పని లేదు యాక్చువల్గా మనకి. సో మన వర్కే మన అవార్డ్.
అందరికీ తెలిసిందేదే, టెలివిజన్ రంగము టెలివిజన్ కాదు ప్రింట్ మీడియా కానీ భయంకరమైన కాంపిటీషన్ ఉంది. అట్లా కాంపిటీషన్లో మంచి అవార్డులు, అది నేను పనిచేస్తున్న ఛానల్లో మేడం గారు ఉండడము, లోకల్గా మన హిందూపూర్ రావడం ఇదంతా నాకు చాలా గర్వకారణంగా ఉంది. దాంతోపాటు ఈమె ఒక 6 నెలలు లీవ్లో పోయింది, మెటర్నిటీ లీవ్లో. మా ఇంట్లో మా భార్య అడుగుతుంది, ఏం నేత్ర ఆ రోజు మాట్లాడలేదు, ఏమి న్యూస్ లేదన్నారు. అప్పుడు నేను సడన్గా ఫోన్ చేస్తే లేదండి లీవ్లో ఉన్నాను అన్నారు. అంటే అట్లా స్థానం సంపాదించుకోవడం చాలా గర్వకారణం. అందులో మన రామ్మూర్తి అని తెలుసు, ఆయన మనతో ఎక్కువ ప్రెస్లతో మాట్లాడేది, ఎప్పుడూ వాళ్ళతో మాట్లాడుతూ ఉండేది, ప్రెస్లో రావాలని పోటీ పడడము ఇవన్నీ చేస్తుంటారు. కాబట్టి అదే లక్షణాలు రావడము, ఆమె ఇంత స్థాయిలో ఉండడం చాలా గర్వకారణంగా భావిస్తున్నాను.